నేను కానీ మా టీం కానీ ఒకే ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు, గుడ్ ఇన్ఫర్మేషన్ అని కామెంట్ చేయండి చాలు. మా కొండంత బలం మీరు ఇచ్చే ఒక్క కామెంట్, లైక్ అడగట్ల, షేర్ అడగట్ల, ఏం అడగట్ల, గుడ్ ఇన్ఫర్మేషన్ అని కామెంట్ చేయండి చాలు. ఇక తులసి ద్వారా డబ్బులు ఏ రకంగా సంపాదించగలుగుతాం ఏంటి అనేది వీడియోలో చూస్తే, ఫస్ట్ తులసి రెండు రకాలు ఉంటుంది. ఒకటి రామ తులసి, రెండు శ్యామ తులసి. రామ తులసి గ్రీనరీలో ఉంటుంది, శ్యామ తులసి బ్లాక్ కలర్లో కాస్తూ ఉంటుంది. రామ తులసిని ఎక్కువగా మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. దీన్ని ఎక్కువగా ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, జార్ఖండ్ ఇట్లాంటి రాష్ట్రాల్లో ఎక్కువగా దీన్ని పండిస్తూ ఉంటారు. స్వచ్ఛమైనటువంటి తులసి ఆయిల్ మీకు బయట 1000 రూపాయల నుంచి 1500 వరకు ఉంటుంది. అయితే తులసి మొక్కల్ని ఏ రకంగా పండించాలి ఏంటి, దీంట్లో ప్రాఫిట్ ఎట్లా తీసుకుంటారు అనేది చూద్దాం. ఒక హెక్టార్లో 120 నుంచి 150 కిలోల ఆయిల్ని ఒక హెక్టార్లో బయటికి తీయొచ్చు అనమాట. సో ఇక్కడే ప్రాఫిట్ తెలిసిపోద్ది. మనం తీసుకునే oil cost value 1000 to 1500 rupees దొరుకుతుంది. రిటైల్ ఇంకా ఎక్కువ దొరకచ్చు. సో మనం వాడే హెక్టార్ని బట్టి, పంటను బట్టి ఇది అవైలబుల్గా ఉంటుంది. దీనికి ఎక్కువగా వాటర్ అవసరం లేదు, క్రిమికీటకాల భయం ఉండదు. విత్తనాలను తీసుకొచ్చి చల్లిన తర్వాత 10 నుంచి 15 రోజుల తర్వాత ఇది పక్వానికి రావడం జరుగుతుంది. మొక్కల్లాగా పైకి రావడం జరుగుతుంది. మొక్కలుగా పైకి వచ్చిన తర్వాత ప్రతి 2 రోజులకు ఒకసారి నేను చిన్న చిన్నగా వాటర్ని అందిస్తుంటే మంచి ఫలితం వస్తుంది. మనం పండించినటువంటి పంట 3 నెలల తర్వాత మంచి రిజల్ట్స్ అనేవి వస్తుంది. పంట పండించిన తర్వాత దీని నుంచి ఎలా ఆయిల్ని బయటికి తీయాలి, ఎలా మార్కెటింగ్ చేయాలి అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. దీనికోసం ప్రతి ఒక్కరు ప్రభుత్వం యొక్క హెల్ప్ని తీసుకోవచ్చు. తులసి మొక్కలు మీరు పెంచుతూ ఉంటే గవర్నమెంట్ నుంచి మీకు సబ్సిడీ వస్తుంది. మీరు పండించిన పంట దగ్గరికే మీ ప్లాంట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించిన మొక్కల ద్వారా వచ్చిన ఆయిల్ని డైరెక్ట్గా మార్కెట్లో చేసుకునే సదుపాయం కూడా ప్రభుత్వం ఇస్తుంది. అలాగే మీకు మీరు తీసినటువంటి ప్లాంట్స్, అంటే ప్లాంట్ని కంప్లీట్గా ఆయిల్ తీసేటువంటి అవకాశం మన దగ్గర లేదు అనుకున్నప్పుడు వాళ్ళే దాన్ని తీసుకెళ్ళి ఆ ప్లాంట్స్కి వెళ్ళి ఆయిల్ డైరెక్ట్గా తీసుకోవచ్చు. ప్రభుత్వం దానికి కూడా హెల్ప్ చేస్తుంది. 15 నుంచి 20 రోజుల్లో గింజలను తీసుకొచ్చి తులసి చెట్లను పెంచిన తర్వాత 3 నెలల్లో అనుకున్నంత లాభాలు తీసుకొస్తుంది తులసి చెట్టు. తులసి చెట్టు నుంచి వచ్చినటువంటి ఆయిల్ని ఎన్నో ఆయుర్వేద షాపుల్లో అవైలబుల్ ఉంటుంది. ఆయిల్ తీయకపోతే తులసి ఆకుని, చెట్టుని డైరెక్ట్ మార్కెట్లో మనం సేల్ చేసిన దాని నుంచి కూడా ప్రాఫిట్ బాగా తీసుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికి ఇండియాలో లక్నోలో తులసి చెట్టు నుంచి ఎక్కువ ప్రాఫిట్ సంపాదించేటువంటి సంస్థ చాలామందికి సహాయం చేస్తుంది. తులసి పంటని పెంచిన తర్వాత లక్నోలో ఈ సంస్థను కాంటాక్ట్ చేస్తే కనుక మన విజయవంతంగా వాళ్ళే మనకి ఈ 3 నెలలు ఆ టైంకి వాళ్ళు కంప్లీట్గా మనకి ఇస్తారు. సో తులసి చెట్లు చాలా లాభం దాగి ఉంది, మంచి ప్రాఫిట్ని తీసుకోవచ్చు. 3 నెలల్లో మనం బాగా సంపాదించుకోవచ్చు. అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. పెట్టే పెట్టుబడి 15 నుంచి 20 వేల వరకు ఉంటుంది. కానీ దాని ప్రాఫిట్ మాత్రం 3 లక్షల నుంచి 5 లక్షల వరకు అట్లా ఉంటుంది. ఇది విన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళు వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. మేము అడిగినట్టు గుడ్ ఇన్ఫర్మేషన్ ఒక కామెంట్ చేయండి. చాలా ఉపయోగకరంగా ఉంటుంది మాకు కూడా. మీరు ఇచ్చేటువంటి ఒక కామెంట్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. సో కంపల్సరీ కామెంట్ చేయండి.